హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకి అయితే ఒక లైక్ కొట్టండి. ఉదయం చలిగా ఉంటుందని నైటే గచ్చు మొత్తం కడిగేశాను. ఇంకా ఉదయం నిద్ర లేచిన తర్వాత కొంచెం నీళ్ళు అయితే చల్లి ముగ్గు అయితే వేస్తున్నా. ఈ రోజు అయితే చేనికి కూడా వెళ్ళే పని లేదు. నవీన్కి కూడా స్కూల్ ఉండదు, సెకండ్ సాటర్డే సెలవు ఇస్తారన్నాడు. కాకపోతే వాడికి స్కూల్ ఉందంట, అందుకోసం మళ్ళీ లంచ్ బాక్స్ అవన్నీ రెడీ చేయాలి. ఈరోజు వంట విషయంలో మాత్రం ఎటువంటి టెన్షన్ లేదనుకోండి, హ్యాపీగా ఉంది. ఎందుకంటే ఈరోజు పిల్లలకి ఇష్టమైన టిఫిను, మళ్ళీ ఇష్టమైన కూర చేస్తున్నాను. ఇంకే ప్రాబ్లం ఉండదు, వాళ్ళు తింటారా తినరా అని టెన్షనే ఉండదు. ఈ సీజన్ చిక్కుడుకాయలు ఎక్కువగా వస్తున్నాయి కదా, పిల్లలకి చిక్కుడుకాయలు అంటే చాలా ఇష్టం. చిక్కుడుకాయలు పైన తోలు ఉంటుంది కదా, ఆ తోలు అయితే పిల్లలు తినరు. కానీ గింజలు ఉంటాయి చూడండి, ఇత్తనాలు, అవైతే చాలా ఇష్టం. మా నవీన్ అయితే బాగా తింటాడు. ఫ్రై చేసినా కానీ, టమాటాలు వేసి కూర చేసినా కానీ వాడైతే ఇంకా తోలులు ఉంటాయి చూడండి, అవైతే అసలు వద్దంటాడు. బాక్స్లో వేసినా సరే వద్దని అంటాడు. గింజల వాడికి ఏరి వేయమంటాడు. అంతకుముందు చిక్కుడుకాయలు అయితే ఇంటి దగ్గర కానీ పొలాల్లో కానీ కాసేవి నాటు చిక్కుడుకాయలు అసలు ఎంత బాగుంటాయో. గింజలు అయితే బాగా లావుగా బాగా కండగా అసలు ఎంత బాగుంటాయో, భలే టేస్ట్గా ఉంటాయి. ఆ చిక్కుడుకాయలు అయితే మేము పచ్చడి కూడా పెట్టుకునే వాళ్ళం, చాలా బాగుంటాయి. ఇప్పుడు చిక్కుడుకాయలు పచ్చడి పెట్టుకోవడానికి గింజ అనేది లావుగా రావట్లేదు, అంత ఫ్రెష్గా కూడా అనిపించట్లేదు. ఇవి పచ్చడికైతే అంతగా పనికిరావు, నాటి అయితే మాత్రం పచ్చడి పెట్టుకోవచ్చు. పచ్చడి కూడా చాలా బాగుంటుంది. మనం ఉసిరికాయ పచ్చడి ఉంటుంది చూడండి, సేమ్ అంత టేస్ట్ ఉంటుంది. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈరోజు చిక్కుడుకాయల గురించి చెప్పడానికి కూర అయితే చిక్కుడుకాయ టమాటా కూర చేస్తున్నాను, అందుకని చిక్కుడుకాయల గురించి అయితే చెప్పాను. మనం నిజంగా అల్ప సంతోషం అనుకోండి, పిల్లలు మనం పెట్టిన టిఫిన్ ఇష్టంగా తిని కూర ఇష్టంగా తిన్నారనుకోండి, ఆ రోజు అసలు ఎంత హ్యాపీగా ఉంటామో, అసలు ఏ టెన్షన్ ఉండదు, రిలాక్స్గా మనశ్శాంతిగా ఉంటామనుకోండి. ఇంకా పిల్లలకి టిఫిన్ అయితే పునుగులు అని చెప్పాను కదా, నవీన్కి అయితే పునుగులు వేసాను. వాడికైతేనేమో పచ్చిమిర్చి వేయకుండా పునుగులు వేసాను, మాకు అయితేనేమో పచ్చిమిర్చి వేసుకుంటున్నాను. పచ్చిమిర్చి వేసుకొని పునుగులు వేసుకుంటే బాగుంటాయి కదా, మనం పునుగులు తినేటప్పుడు అక్కడక్కడ పచ్చిమిర్చి తగులుతూ ఉంటుంటే టేస్ట్ భలే ఉంటుంది. నాకు కూడా చాలా ఇష్టం. పునుగులు అయితే మాత్రం సాయంత్రం స్నాక్స్గా కూడా ఇవే వేస్తాను. వాడికైతే ఇప్పుడు తినటానికి కొన్ని ప్లేట్లు అయితే పెట్టేశాను, కొన్ని ఏమో హాట్ బాక్స్లో పెట్టాను. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత అయితే తింటాడు. ఇంక ఇప్పుడు మాకు వేస్తున్నా కదా, అందుకని పచ్చిమిర్చి వేశాను. ఒక చిన్న అల్లం ముక్క ఉంటుంది చూడండి, అల్లం ముక్క కూడా సన్నగా తరిగి వేసుకుంటే అసలు భలే ఉంటుంది అనుకోండి. దోశల పిండిలో బియ్య పిండి కలిపి అయితే పునుగులు వేస్తున్నా, చాలా బాగున్నాయి. దోశల పిండిలో ఎప్పుడైనా సరే బియ్య పిండి కలిపి పునుగులు వేసుకోండి. మనం బయట హోటల్లో కొనుక్కుంటాం చూడండి పునుగులు, బయట మనకి బండ్ల మీద అమ్ముతూ ఉంటారు పెద్ద పెద్ద బాండీలు పెట్టి. ఆ పునుగులు ఎంత టేస్ట్గా ఉంటాయో సేమ్ అదే టేస్ట్గా చాలా బాగుంటాయి. గోధుమ పిండి కలిపినా మైదా పిండి కలిపినా కూడా ఆ టేస్ట్ అనేవి రావు.
మనకి దోశల పిండి అనేది ఎక్కువ ఉండాలి, బియ్య పిండి అనేది చాలా తక్కువ క్వాంటిటీ ఉండాలి. అప్పుడే పునుగులు చాలా బాగుంటాయి. పునుగులు కాంబినేషన్గా పల్లీ చట్నీ కంటే కూడా పచ్చిమిర్చి చట్నీ ఉంటుంది చూడండి, ఆ చట్నీ అయితే ఇంకా బాగుంటుంది. చిక్కుడుకాయ కర్రీ అయితే చేసా కానీ ఆ కర్రీ చేసేటప్పుడు అయితే వీడియో తీయలేదు, కుదరలేదు. ఇంక ఈరోజు టిఫిన్కి కూరకి నాకైతే ఏ టెన్షన్ లేదనుకోండి. ఈరోజంతా హాయిగా ప్రశాంతంగా మనశ్శాంతిగా ఉంది. లంచ్ బాక్స్ అనేది వెనక్కి రాదు. సాయంత్రం స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా పునుగులు వేసి హాట్ బాక్స్లో పెట్టా కదా, సాయంత్రం స్నాక్స్ కూడా టెన్షన్ లేదు. ఈవినింగ్కి కూర చిక్కుడుకాయ ఉంటుంది కదా, ఏ టెన్షన్ ఉండదు. ఒక్కో రోజైతే అసలు ఎంత టెన్షన్ ఉంటుందో మాటల్లో చెప్పలేమనుకోండి. ఇంకా బెడ్షీట్ అయితే బాగా మురికి పట్టేసింది, అందుకని బెడ్షీట్ తీసేసి ఇంకా కొత్తదైతే వేస్తున్నాను. బెడ్షీట్ అనేది కదలకుండా ఉండటానికి నేనైతే పిన్నిస్లు పెట్టుకుంటాను. పరుపు కొంచెం ముందుకు లాగేసి ఇంకా పరుపుకి చివరిన అంచులు ఉంటాయి కదా బెడ్షీటు, అటువైపున అంచు ఇటువైపున అంచు బాగా లాగి పట్టేసుకొని ఇంకా పిన్నీస్ అయితే పెడతాను. ఇంకా బెడ్షీట్ అనేది కదలకుండా చాలా నీట్గా ఉంటుంది. మన పిల్లల గురించి తెలుసు కదండి, ఇంకా బెడ్షీట్ ఎక్కి తొక్కుతూ ఉంటారు. ఇలా మనం పర్ఫెక్ట్గా వేసుకున్నాం అనుకోండి, వాళ్ళు ఎంత తొక్కినా సరే బెడ్షీట్ అనేది కదలకుండా ఉండిద్ది. నార్మల్గా పిన్నీసులు పెట్టకుండా ఎలా పడితే అలా వేసామనుకోండి ఇంకేం లేదు, పిల్లలు ఎక్కి తొక్కేటప్పటికి వాళ్ళతో పాటు బెడ్షీట్ కూడా ఇంకా బయటకు వచ్చేసింది. ఇంకా బెడ్షీట్ తీసేసాను కదా, అదైతే సరిపేసి నానబెడుతున్నాను. బాగా ఒక గంట సేపు అరగంట సేపు నానబెట్టామనుకోండి మురికి అనేది త్వరగా పోయిద్ది. బ్రష్ కొట్టేసి ఇక్కడ బండ కనిపిస్తుంది కదా, ఇంకా బండకేసి రెండు బాదులు బాదాను అనుకోండి మురికి మొత్తం పోయిద్ది. నేనైతే కంఫర్ట్లు అలాంటివి అయితే వాడను, వెయ్యను. నాకేంటో ఆ వాసనకి తలనొప్పిగా అనిపించింది. అవి వేసుకుంటే మంచిదేను, సువాసనగా బాగుంటుంది, మంచి స్మెల్ వస్తుంది. కానీ నాకు ఇష్టం ఉండదు, నాకు గిట్టదు, అందుకని చెప్పేసి నేనైతే వెయ్యను. ఇంకా మీకు ఓపిక ఉండి బెడ్షీట్ అనేది చాలా నీట్గా కొత్త దానిలాగా ఉండాలి అనుకుంటే దీనికి లైట్గా గంజి పెట్టుకోండి. ఇదేం పెద్ద నేను చిట్కా అని అయితే చెప్పట్లేదు, కొంచెం లైట్గా గంజి పెట్టారంటే మాత్రం బెడ్షీట్ ఎప్పుడు కొత్త దానిలాగా చాలా నీట్గా ఉంటుంది. బెడ్ మీద వేసినా సరే బాగా నీట్గా కనిపించిద్ది. నేనైతే ఒక్కోసారి పెడతా ఉంటాను, ఒక్కోసారి అయితే మర్చిపోతూ ఉంటాను. ఇంకా ఇంట్లో మనకు చన్నీళ్ళ గంజి ఉంటాయి కదా, ఆ డబ్బాలు తెచ్చుకుంటాం కదా, ఆ డబ్బాలు కనుక ఇంట్లో ఉంటే పెట్టుకోండి, బెడ్షీట్ చాలా నీట్గా ఉంటుంది. ఇంకా బట్టలు అయితేనేమో నానబెట్టేసాను సరిపేసి, బెడ్షీట్ సపరేట్గా నానబెట్టేసాను. రోజువారీ బట్టలు కూడా సపరేట్గా నానబెట్టాను. ఎందుకంటే బెడ్షీట్కి మురికి చాలా ఎక్కువగా ఉంటుంది కదా, ఆ మురికి మొత్తం నార్మల్ బట్టలకైతే అంటుకుంటుంది అని చెప్పేసి దాన్ని అయితే సపరేట్గా నానబెట్టాను. ఇంకా అంట్లు రుద్దేటప్పుడు ఇదిగోండి ఈ టబ్బు ఉంది కదా, టబ్ అయితే క్లీన్ చేస్తున్నాను. టబ్బులో అంట్లు వేస్తాను కదా, బాగా జిడ్డు జిడ్డుగా ఉంది. ఇంకా అందుకని ఇప్పుడు శుభ్రంగా కడిగేసి ఇందులోనే అంట్లు స్టాండ్ వేసి ఇంకా అంట్లు అయితే రుద్దినవి అందులో అయితే వేస్తాను. మనం అంట్లు వేసిన టబ్బు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు మనం ఎంగిలి అంట్లు వేస్తాము, టబ్ అనేది జిడ్డు అయిపోయిద్ది, దీన్ని మళ్ళీ ఎందుకు క్లీన్ చేసుకోవటం అని చెప్పేసి అలాగనే ఉంచామనుకోండి, టబ్బు మొత్తం ఎప్పుడు జిడ్డు జిడ్డుగా ఉంటుంది.
ఇంకా ఈగలు దోమలు అన్నీ ఎక్కువగా వస్తాయి. ఇంకా చలికాలం అయితే మనం చెప్పనవసరం లేదు, సన్నటి దోమలు సన్న పురుగులు అయితే వస్తాయి. అందుకని మళ్ళీ మనం అంట్లేసిన జిడ్డైనా సరే టబ్బు మాత్రం ఎప్పటికప్పుడు అయితే క్లీన్ చేసుకోవాలి. ఇంకా టిఫిన్ అయితే తింటున్నాను. అంట్లు కడగటం, బట్టలు ఉతకటం ఈ పనులన్నీ అయిపోయిన తర్వాత ప్రశాంతంగా కూర్చొని టిఫిన్ తింటున్నాను. పునుగులేసానని చెప్పాను కదా, పునుగులు అయితే తింటున్నా. బయట అయితే ఎండలో కూర్చున్నాను. ఇంట్లో కూర్చుంటే ఒకటే చలి అనుకోండి, అసలు చలికి ఇంట్లో ఉండాలనిపించట్లేదు. ఇంకా టిఫిన్ తినాలన్నా కూడా తినాలనిపించట్లా. అందుకనే బయట మెట్ల దగ్గరికి అయితే వచ్చాను, డాబా మెట్ల దగ్గరికి. ఎండలో కూర్చుంటే ఎంత హాయిగా ఉందో మాటల్లో చెప్పలేమనుకోండి, చాలా హాయిగా ఉంది. ఇంకా బయట అరుగు మీద వేరే వాళ్ళైతే కూర్చున్నారు, ఇంకా వాళ్ళతో మాట్లాడుతా ముచ్చట చెప్పుకుంటా ఇంకా ఏడైతే కూర్చున్నాను. మనకు కూడా టైం పాస్ అయ్యిద్ది. నాకు ఫేస్ మీద లైట్గా మంగు వస్తుందేమో అనిపిస్తుంది. బాగా నల్లటి చారలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. మంగు వస్తుందేమో అనుకుంటున్నాను. అక్కడక్కడ మచ్చలు అయితే కనిపిస్తున్నాయి. ఆ మంగు మచ్చలు వచ్చినాయి అంటే ఇంకా అస్సలకి పోనే పోవు, కొన్ని సంవత్సరాల పాటు ఉంటాయి. ఇప్పటి వరకు నాకు అసలు మంగు మచ్చలు అనేది రాలేదు. చిన్న మచ్చ ఉంటుంది ఫేస్ మీద, అది ఎప్పుడు చిన్నప్పుడు నాకు దద్దు పోసినప్పుడు అలా మచ్చ ఏర్పడ్డదంట. అది ఇంకా అప్పటికిప్పటికి అలాగనే ఉంది. ఇంకా దాని పక్కన మనకి మంగు వస్తుంది కదా, మంగు వచ్చినప్పుడు వచ్చే మచ్చ ఒకటి, ఇటు పక్కన ఒకటి అటు పక్కన ఒకటి చిన్న చిన్న మచ్చలు అయితే ఉన్నాయి. మంగు వస్తుంది ఏమోనని భయం వేస్తుంది, రాకుండా ఉంటే బాగుండు. అసలుకే కలర్ మనం అంతంత మాత్రం, ఇంకా అందులో మంగు వచ్చిందంటే ఇంకా చెప్పలేమనుకోండి. అందులో అప్పుడప్పుడు పొలం వెళ్తాం కదా, పొలం వెళ్ళామంటే ఇంకా ఎక్కువ అవుతూ ఉంటాయి. ఈ పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంకా పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో అయితే కరెంట్ లేదు, కరెంటు పోయింది, కొంచెం చీకటిగా ఉంది. ఫోన్కి లైట్ ఉంటుంది కదా, ఆ లైట్ వేసుకొని అయితే వీడియో తీస్తున్నాను. ప్రతిరోజు వీడియో తీయాలి, వీడియో తీయకపోతే నాకేంటో అదో రకంగా అనిపించింది. ఇంకా కుదరదు అనుకున్నప్పుడు తప్పనిచ్చి ఎక్కువ శాతం తీస్తూనే ఉంటాను. ఒక్కోసారి విసుగు వస్తుంది, ఏంటి ఈ వ్యూస్కి నాకు వచ్చే 20-30 రూపాయలకి వీడియో తీయటం ఇంత కష్టపడటం అవసరమా అనిపించిద్ది. మళ్ళీ నన్ను నేను మోటివేషన్ చేసుకుంటాను, పోనీలే ఎప్పటికైనా సక్సెస్ వచ్చింది కదా, మనం ఏం మనీ ఏం ఖర్చు పెట్టట్లేదు కదా, కాకపోతే ఏముంది మన టైం మన కష్టం ఒక్కటే కదా, చేస్తూ ఉంటే ఏదో ఒక రోజు సక్సెస్ వచ్చిద్దేమోలే, చేయకుండా అలాగనే ఉన్నామనుకోండి ఎప్పటికీ సక్సెస్ రాదు. సరే పోనీ ఏముంది, మనం రోజు చేసే పనులే కదా, అవి వీడియో తీద్దాము, నాకు తెలిసిన నాలుగు మంచి మాటలు జనానికి చెప్దాము, మనల్ని ఇష్టపడే వాళ్ళు కొంతమంది ఉంటారు కదా, కనీసం 100లో ఒకళ్ళు ఇద్దరైనా ఉంటారు కదా మన వీడియోలు మనల్ని ఇష్టపడే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ కోసమైనా తీద్దాంలే అని ఇంకా కంటిన్యూగా ఇలా తీస్తూనే ఉంటాను. ఇంట్లో పని మొత్తం అయిపోయిన తర్వాత ఇంక ఈరోజు ఫుల్ హ్యాపీ అని అనుకోండి. ఇంకా పిల్లల ఫుడ్ విషయంలో కూడా టెన్షన్ ఉండదు కదా, ఒక్కొక్కసారి వాళ్ళకి ఇష్టం లేని కూరలు చేస్తూ ఉంటాము, ఆ రోజు టెన్షన్గా ఉంటుంది. ఉదయం పూట ఏదో ఒక ఎగ్ చేయటమో ఫ్రైడ్ రైస్ చేసి పంపించడమో చేస్తాము. ఇంట్లో మనం చేసే కూర పిల్లలు తినరు. మళ్ళీ సాయంత్రం వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం కూర చేయాలి, ఏం చేస్తే వాళ్ళు ఇష్టంగా తింటారా తినరా అని ఇంక ఇదే ఆలోచన ఉంటుంది. పప్పు వండిన రోజు ఇలాంటి కూరలు వండిన రోజు మాత్రం ఇంకా హ్యాపీగా అనిపించిద్ది. మిక్సీ అయితే రిపేర్ వచ్చింది కదా, చాలా రోజులు అవుతుంది మిక్సీ రిపేర్ వచ్చి, ఇంకెలాగోలా కాలం గడిపేస్తున్నాను.
పిండి అయితేనేమో గ్రైండర్కి వేయించుకొచ్చుకుంటున్నాను. ఇంకా చట్నీ అవసరమైనప్పుడు ఇంకా పక్కన మా తోడికోడలు వాళ్ళు ఉంటే వాళ్ళ దగ్గర వేయించుకొచ్చుకుంటున్నాను. మన ఇంట్లో మనకు వస్తువు అనేది ఉంటే బాగుంటుంది. వెంటనే తెచ్చుకోవచ్చు, సత్తెనపల్లిలో తెచ్చుకోవచ్చు. కాకపోతే గుంటూరులో అయితే క్యాంటీన్లో తెప్పించాను. మా చుట్టాలైతే ఉంటే వాళ్ళ చేత అయితే తెప్పించాను. అందుకనే కొంచెం లేట్ అయితే అయింది. లేట్ అయినా కానీ కొంచెం మంచి కంపెనీ అయితే తీసుకుందామని చెప్పేసి క్యాంటీన్లో అయితే తెప్పించాను. ఇంకా వాళ్ళు కూడా అడిగిన వెంటనే తీసుకొస్తూ ఉంటారు, మంచి క్వాలిటీ తీసుకుంటారు. ఒకటికి రెండు సార్లు చూసి మాకంటే కూడా ఇంకా మంచి క్వాలిటీయే బడ్జెట్లో తీసుకుంటారు. మెయిన్గా ఏంటంటే మంచి క్వాలిటీ మనకు బడ్జెట్లో వచ్చే విధంగా అయితే చూసి తీసుకుంటారు వాళ్ళు కూడా. అందుకనే కొంచెం లేట్ అయినా సరే ఇంకా వాళ్ళ చేతే తెప్పించుకున్నాను. మిక్సీలు తెల్ల మిక్సీలు వస్తాయి చూడండి, ఇదివరకు పాత మిక్సీలు కొంచెం పొడవుగా వస్తాయి. అలాంటివి అయితే కొంచెం మంచిది అన్నారు కానీ అలాంటి మిక్సీలు అయితే లేవంట. ఇంకా ఎక్కువ క్వాలిటీ పెట్టాలంటే చాలా రేటు ఎక్కువ ఉన్నాయి, 6,000 7,000లో. ఇంకా అంత బడ్జెట్లో ఎందుకులే మనకని చెప్పేసి నేను 4,000 లోపే ఒక 100 అలా తక్కువ 4,000లో అయితే తీసుకున్నాను. మిక్సీకి అయితే ఇంకా 3 జార్లు అయితే వచ్చినాయి. ఒకటేమో పెద్ద జారు, ఒకటేమో మీడియం సైజు, ఒకటేమో చిన్న జారు అయితే వచ్చింది. చిన్న జారుకి కూడా కాడలాగా వస్తే బాగుండేది అనిపించింది నాకైతే. అయినా కానీ బాగానే ఉంది, పర్వాలేదు. జారు కూడా కొంచెం వెడల్పుగా వచ్చింది. మాకు రోజు చట్నీ వేసుకోవడానికైతే సరిపోయిద్ది. ఏమన్నా పిండి వేసుకోవాలంటే నేను పెద్ద జారు అనేది ఎక్కువ వాడతాను. పెద్ద జారు ఎక్కువ వాడతాను, చిన్న జారు వాడతాను. మధ్య జారు ఉంది కదా, అది వాడటం అయితే చాలా తక్కువ. మిక్సీ వచ్చింది కదా, ఇంకా హ్యాపీ అనుకోండి. ఏదైనా మసాలా వేసుకోవడానికి ఏమైనా వేసుకోవడానికి టెన్షన్ అయితే లేదు. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.